Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీ ఆర్టీసీ బస్సుకు తీవ్ర ప్రమాదం, 50 మంది ప్రాణాలు గాల్లో. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూస్తే చంద్రగిరిలో రోడ్డు ప్రమాదం, 35 మందికి గాయాలు, కొందరి పరిస్థితి విషమం. చంద్రగిరిలో ఘోర రోడ్డు ప్రమాదం, డివైడర్ను ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, 35 మందికి గాయాలు, కొందరికి పరిస్థితి విషమం. ఇక వివరాలు చూసుకుంటే తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం బత్తేపల్లె వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. డివైడర్ను ఢీకొట్టిన అనంతరం బస్సు కొంత దూరం దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో 35 మందికి గాయాలు అయ్యాయి. అందులో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. బస్సులో ఇరుక్కున్న వారిని మనకు పోలీసులు, స్థానికులు బయటికి తీశారు. క్షతగాత్రులను తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆర్టీసీ బస్సు తిరుమలై నుంచి తిరుపతికి వస్తూ ఉండగా బత్తేపల్లి వద్ద డివైడర్ను ఢీకొట్టింది. డివైడర్లో డ్రైవర్ నిద్రమత్తులో ఉండడమే ఈ ప్రమాదం కారణమని పోలీసులు ప్రాథమికంగా తేల్చారు. గాయపడిన వారిలో 10 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసుల సమాచారం. కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఆర్టీసీ బస్సు ఏపీ తిరుపతిలోని ఆర్టీసీ బస్సు డివైడర్ను ఢీకొట్టడంతో చంద్రగిరిలో రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ ఢీకొట్టడం 35 మంది గాయాలు అయ్యాయి. కొందరి పరిస్థితి అయితే విషమంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.